ఫ్రెండ్స్ అందరికీ welcome back. ఈ GPO పోస్టులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫస్ట్ అయితే. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయాలి. మీరు కొత్తగా ఇట్లా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి న్యూస్ అయితే మీకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. ఈ జీపీఓకి సంబంధించి GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్. యాక్చువల్లీ దీని వివరణ ఏంటంటే, ఫస్ట్ దాదాపుగా ఒక 6,000 వరకు పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి గూగుల్ ఫామ్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరైతే విల్లింగ్ ఉన్నారో ఈ GPO పోస్ట్కి అనేది తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇట్లా తీసుకోవడం వల్ల కోర్టు కేసులు పడే అవకాశాలు ఉన్నాయి, దానివల్ల రిక్రూట్మెంట్ జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి, మళ్ళీ ప్రాసెస్ లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ 6,000 మందిని కూడా విఆర్ఓ విఆర్ఏల నుంచి తీసుకోకుండా డైరెక్ట్ మొత్తం ఉన్న 14,000 పోస్టులు అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే నింపే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో ఇదంతా నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన విఆర్ఓ విఆర్ఏలో అర్హులకు తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. 10,954 GPO పోస్టులకు అర్హులైన వాళ్ళు 7,000 లోపే. ఇక్కడ మనకు 14,000 కాదండి, 10,000. వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు, సర్వీస్ పరమైన ఇబ్బందులు. ఈ శాఖల్లో ఖాళీలు అనేది కాదులే, కానీ ఇప్పుడు ఆల్రెడీ వేరే డిపార్ట్మెంట్లలో చేస్తున్న వాళ్ళను ఇళ్ళకి ఎట్లా తీసుకుంటారు అనేది కోర్టు కేసులు పడి ఇది నిలిచిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అందుకనే ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. గ్రామ పాలనా అధికారి పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జీపీఓల నియామకాన్ని చేపట్టాలని యోచిస్తున్నది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ భావిస్తుంది. భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామ పాలనాధికారి GPO పోస్టులను మంజూరు చేసింది. 10,954 పోస్టులు GPO పోస్టులను భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. GPO జాబ్ చార్ట్ కూడా ప్రకటించింది. గత సర్కారు హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన విఆర్ఏ విఆర్ఓ అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకొని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించింది. ఫస్ట్ అట్లా అనుకున్నారు ఫస్ట్.
ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న వారి నుంచి కలెక్టర్ ద్వారా ఆప్షన్లు తీసుకున్నది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7,000 మంది అర్హతలు ఉన్నట్లు తెలిసింది. వీరికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి జీపీఓలుగా అపాయింట్మెంట్ చేయాలని ప్రభుత్వం భావించింది. కాగా ఇవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే విఆర్ఓ, విఆర్ఏలు తమ పాత సర్వీసును కోల్పోతారు. దీంతో ఈ అంశంతో పలువురు కోర్టుకు వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటికీ తమ పూర్తి సర్వీసును పరిగణలోనికి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టు ఆశ్రయించారు. దీంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. సర్వీస్ ఇష్యూతో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన విఆర్ఏ, విఆర్ఓలను తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు ఏర్పడతాయి. ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తుంది. దీంతో ప్రభుత్వం 10,954 పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తుంది. సర్దుబాటైన విఆర్ఓ, విఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? దానికి బదులు జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరినే జీపీఓలను రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది? ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సర్కారు అడిగినట్టు తెలుస్తుంది. ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే gpo నియామకంపై సర్కారు తుది నిర్ణయం తీసుకుంటుంది. మొత్తానికైతే ఒకవేళ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే నిరుద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్ ఇది. 10,954 పోస్టులు అండి, చాలా పెద్ద నోటిఫికేషన్ ఇది. ఒకవేళ ఈ పాత విఆర్ఓ, విఆర్ఏలను మ్యాక్సిమం అయితే పాత విఆర్ఓ, విఆర్ఏలను తీసుకునే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. ఈ కోర్టు కేసులు పడడం ఏదో సమస్యతోని ఈ రిక్రూట్మెంట్ అంతా నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. భూభారతి అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు మన ప్రభుత్వానికి, కాబట్టి దానికోసం తొందరనే రిక్రూట్మెంట్ చేస్తారు. ఈ విషయాన్ని మీరు తెలుసుకొని మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది, ప్రిపరేషన్లో ఉంటారు. దీనికి సంబంధించిన సిలబస్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుందని 2-3 రోజులలో మన వీడియో అప్లోడ్ చేస్తాం మన ఛానల్లో. అప్పటి వరకు అయితే స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.